ముందు గుర్తించలేకపోయింది? 18 నెలల ముందు ఇచ్చిన జీవోని ఎందుకు ఇంప్లిమెంటేషన్ అన్ని చేస్తున్నప్పుడు ఒక ఇండిగో మాత్రం చేయలేకపోయింది? దాని మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు ముందు? ఆ విషయాన్ని ఎందుకు ప్రజలకు ముందు చెప్పలేదు?
ఇందాక చెప్పాను, అందుకే రెండుసార్లు దాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పడం జరిగింది. 2024లో మీరు చెప్పినట్లు ఈ చర్యలు ఈ 18, 22 రిఫార్మ్స్ కూడా చేయాలని చెప్పి ప్రకటించడం జరిగింది. ప్రకటించిన తర్వాత వారు అడిగారు, ఇందాక చెప్పినట్లు పైలట్స్ మాకు లేరు, ఇంకొద్దిగా మాకు సమయం ఉండి అని చెప్పి అడగడం జరిగింది. దాన్ని అందరికీ, ఒక్క ఇండిగోకే కాదు అందరికీ కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఇదిగోండి కొద్దిగా టైం తీసుకోండి అని చెప్పి ఎక్స్టెండ్ చేసిన తర్వాత మళ్ళీ కోర్టు కూడా సరే కొద్దిగా వారికి ఎక్స్టెండ్ చేయండి అని చెప్పి వారు కోర్టు కూడా చెప్పారు. చెప్పిన తర్వాత మిగతా ఎయిర్లైన్స్తో పాటుగా ఇందా మీరు ఇప్పుడు అడుగుతున్నారు కదా, మిగతా ఎయిర్లైన్స్ చేశారు, వీళ్ళు కూడా చేశారు, వీళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేశారు. నవంబర్ 1న ఇంప్లిమెంట్ చేశారు. వీళ్ళు కూడా ఏదైతే కొత్త రిఫార్మ్స్ తీసుకొని వచ్చారో పైలట్స్కి ఇంత రెస్ట్ ఇవ్వాలి, ఇంత ఇది ఉండాలి అని చెప్పి ఇన్ని ల్యాండింగ్స్ చేయాలి అని చెప్పేది, అది నవంబర్ 1న ఎయిర్ ఇండియా, అలాగే అలయన్స్ ఎయిరు, అలాగే ఎయిర్ ఏసియా, ఆకాశ ఏదైతే ఉన్నాయో వాటి అన్నిటితో పాటుగా ఇది కూడా వీరు కూడా ఇంప్లిమెంట్ చేశారు. అదే అపోహ నేను అంటుంది తొలగించుకోమని చెప్పి, మిగతా వాళ్ళు ఇంప్లిమెంట్ చేసి చేయకపోవటం కాదు.
ఇంకోటి, ఇండిగో, ఎయిర్ ఇండియా ఈ రెండు గుత్తాధిపత్యం ఉండడానికి ప్రధాన కారణం పౌర విమానయాన శాఖ కాదా?
ఒకటి ఈ ఇండస్ట్రీ ఏమిటంటే అందరూ కూడా గమనించాల్సింది, మళ్ళీ డీటెయిల్స్ చెప్పాలంటే ఈ ఇండస్ట్రీ చాలా టర్బులెంట్గా ఉంటుంది. బయట చమురు ధర పెరిగినప్పుడు కానీ, లేకపోతే ఎయిర్ క్రాఫ్ట్ లీజ్ ఇవన్నీ కూడా ఇప్పుడు మన వాళ్ళు తిప్పుతున్న ఎయిర్ క్రాఫ్ట్స్ అన్నీ కూడా లీజ్ మీద తిప్పుతూ ఉంటారు, వాటికి రెంట్ చాలా ఎక్కువ, అది పెరిగినప్పుడు కానీ, లేకపోతే డాలర్ రేట్ పెరిగినప్పుడు కానీ ఇవన్నీ కూడా పైకి కిందకు వెళ్తూ ఉంటాయి. కాబట్టి మీరు చూసిన చాలా ఎయిర్లైన్స్ గడిచిన 10 సంవత్సరాల్లో, 10-15 సంవత్సరాల్లో మీరు చూస్తుంటారు, సహారా కానీ ఇలా చాలా ఎయిర్లైన్స్, కింగ్ఫిషర్ కానీ ఇవన్నీ కూడా ఒకప్పుడు బాగా పనిచేస్తుంటే సడన్గా పడిపోతాయి.
కింగ్ఫిషర్, డెక్కను.
ఈ సెక్టర్లో ఉన్నది అదే.
కరెక్ట్.
అండ్ దీన్ని రీఇన్స్టేట్ చేయడానికి కూడా కొత్తగా జెట్ ఎయిర్వేస్ కూడా మీరు చూస్తుంటారు, వాటిని రీఇన్స్టేట్ చేయాలి అంటే ఆ ఇన్సాల్వెన్సీ ప్రాసెస్ ఏదైతే ఉందో మిగతా వాటిలో అయితే అసెట్ ఉంటుంది. ఏది ఒక కంపెనీ మునిగిపోతే కనీసం వాటికి సంబంధించిన ఎక్విప్మెంటో ఏవో ఉంటాయి సొంతవి. కానీ దీంట్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఏదైతే ఎయిర్ క్రాఫ్ట్ ఉంటో అది కూడా లీజు తీసుకొస్తారు కాబట్టి అది ఇన్సాల్వెన్సీ నుంచి కొత్తగా తీసుకురావాలంటే కొద్దిగా కష్టం.
ఫ్లైట్ కాస్ట్
అందుకని ఈ సెక్టారే కొద్దిగా టర్బులెంట్ సెక్టారు కాబట్టి దీంట్లో కాంపిటీషన్ పెంచడానికి, దీంట్లో ఎక్కువ కొత్త ఎయిర్లైన్స్ తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరాల కాలంలో చాలా ఫాస్ట్గా వాటి లైసెన్సెస్ కానీ, కొత్త అప్లికేషన్స్ని ఎంకరేజ్ చేయడం కానీ, కొత్త అప్లికేషన్స్ పెట్టిన వారికి వెంటనే పర్మిషన్స్ ఇవ్వడం కానీ చేస్తూ 3 కొత్త లైసెన్సెస్ని ఇప్పటికే ఇవ్వడం జరిగింది.
ఇంకోటి, ఉడాన్ పథకం తీసుకొచ్చారు పేదలకు, మధ్యతరగతి వాళ్లకు,
ఓ ఫ్లైట్ కొనాలంటే 650 కోట్లు అవుతుంది.
ఏంటి
సామాన్యులకు. ఉడాన్ అయితే పేదలకు, మధ్యతరగతి వాళ్ళు సులభంగా ప్రయాణించడానికి కానీ ధరలు అందుబాటులో ఉండడానికి అంటారు. ధరలు అందుబాటులో అనేది ఎప్పుడైనా సామాన్యులకు ఉండే విధంగా ఉన్నాయా? దాని మీద ఎందుకు కట్టడి చేయలేకపోతుంది?
ఇది ఇప్పటిదాకా మీరు చెప్పినట్లు ఇప్పటిదాకా డైనమిక్ ప్రైసింగ్ అనేది సాగుతూ ఉంది. ఇప్పుడే మీరు నా 3 రోజుల నుంచి 4 రోజులు చూసుంటారు. ఫస్ట్ టైము ఈ 15-20 సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా ఈ ఫేర్ని డిస్టెన్స్తో క్లబ్ చేసి ఈ డిస్టెన్స్కి ఇంతే ఫేర్ పెట్టాలి అని చెప్పి ఫస్ట్ టైం మనం తీసుకురావడం జరిగింది, ప్రభుత్వం వైపు తీసుకురావడం జరిగింది.
ఇప్పుడు ఫస్ట్ టైం తీసుకొచ్చారు. ఎప్పుడైనా ఫెస్టివల్ ముందు కానీ, ఏమన్నా సీజన్ ఉన్నప్పుడు కానీ, వీకెండ్స్ కానీ ప్రతిసారి ఇదే రేట్లు చూపిస్తాయి, దాదాపుగా అటు ఇటుగా కొంచెం అటు ఇటుగా చూపిస్తాయి. ఇప్పుడు ఒక సమస్య సంక్షోభం బయటపడ్డప్పుడు మాత్రమే ఏదో ప్రజల్లో ఉన్న కోపాలను తగ్గించడానికి ఏదో ఈ దీన్ని కట్టడి చేయడానికి తీసుకున్న ఒక చర్యగానే ఉంది తప్ప ఎక్కడ ప్రజలకు కానీ సామాన్య ప్రజలకు కానీ ఉడాన్ చెప్తున్న విధంగా కానీ తీసుకున్నట్లయితే కనపడట్లేదు.
ఉడాన్ ద్వారా మీ అందరూ గమనిస్తే కనుక ఇప్పుడు ప్రపంచంలోనే థర్డ్ హైయెస్ట్ ఏవియేషన్ మార్కెట్ ఏదైతే ఉందో భారతదేశం అక్కడ దాకా వచ్చింది అంటే ఉడాను సక్సెస్ అవటం అయితే కానీ, కొత్త ఎయిర్పోర్ట్స్ అత్యధికంగా స్థాపించటం అయితే కానీ, అలాగే ఆ ఎయిర్పోర్ట్స్కి సంబంధించిన ఫెసిలిటీస్ స్థాపించటం అయితే కానీ, ఇవన్నీ చేస్తేనే ఇక్కడ దాకా కూడా ఎక్కడో ఉన్న 10-15 ప్లేస్లో ఉన్న ఏవియేషన్ సెక్టర్ అంటే ఇంతమంది ప్యాసింజర్స్ వెళ్తున్న దాని నుంచి ఇక్కడ దాకా రాగలిగారు అంటే భారతదేశం ఇక్కడ దాకా వచ్చిందంటే ఇవన్నీ ఉడాన్ ఇవన్నీ సక్సెస్ అవ్వకపోతే అయ్యే పరిస్థితి కాదు. దాంతోపాటుగా మరోవైపు ఇప్పుడు ఎక్కుతున్న ప్యాసింజర్స్లో చూస్తే దాదాపు 20% ప్యాసింజర్స్ రోజు ఎక్కే ప్యాసింజర్స్లో 20% ప్యాసింజర్స్ ఫస్ట్ టైం ప్యాసింజర్స్ ఎక్కుతున్నారు. 20% ప్యాసింజర్స్ అంటే మరి కొత్త వారికి అందుబాటులోకి తీసుకొస్తేనే కదా ఎక్కేది. అందుబాటులో లేకపోతే అంతమంది కొత్తవారు ఫస్ట్ టైమర్స్ ఎక్కరు కదా రోజు 20%. అవును నిజమే, మీరు చెప్పే దాంట్లో ఏది పండగలప్పుడు అప్పుడు ప్రైస్ ఎక్కువ ఉండటం అనేది ఇదే కాదు, బస్సు ప్రైజులు కూడా అంతే ఉన్నాయి. మీరు హైదరాబాద్ నుంచి విజయవాడ దిగినాం, దీనికి డైనమిక్ ప్రైసింగ్ అని పెట్టడం జరిగింది. వాళ్ళు చెప్పే దానికి రీజన్ ఏంటంటే మాకు ఎప్పుడైతే మిగతా సమయాల్లో దానికి ప్రైసింగ్ రాదో, మాకు ఎప్పుడైతే సీట్లు నిండవో దాన్ని కవర్ చేయడానికి ఇప్పుడు పెడుతున్నాము అని చెప్పేది వాళ్ళ రీజను. అయితే ఈరోజు ఏదైతే ఇండిగో ద్వారా ఈ సంక్షోభం వచ్చిందో దాంతో ఈ ప్రైస్ క్యాప్ ఏదైతే పెట్టడం జరిగిందో దీన్ని ఏదో దీన్ని ఉపయోగించుకొని ఇప్పుడన్నా ఎయిర్లైన్స్ వైపు నుంచి కేవలం స్టేక్ హోల్డర్స్కే, కేవలం ఎవరైతే దాంట్లో ఇన్వెస్టర్స్ ఉన్నారో వారికి సమాధానమే కాదు, పబ్లిక్కి కూడా, ప్యాసింజర్స్కి కూడా మనం సమాధానం చెప్పాలి అనేది వారికి తెలియచేయాలనే ఉద్దేశంతోనే ఇది ఏదైతే ప్రైస్ క్యాప్ పెట్టడం జరిగిందో అది ఫస్ట్ టైం పెట్టడం జరిగింది. దీంతో ఇప్పటికన్నా ఈ ఎయిర్లైన్స్ మేల్కొంటాయని ఆశిద్దాం.
మూడవ తేదీన ఇండిగోకి సంబంధించిన సంక్షోభం స్టార్ట్ అయిన తర్వాత 6వ తేదీన సివిల్ ఏవియేషన్ షోకాజ్ నోటీస్ ఇచ్చేంత వరకు కూడా ఈ ఆన్లైన్లో టికెట్స్ అమ్ముతూనే ఉంది ఇండిగో. సో దాన్ని డీసీజీఏ ఎందుకు గమనించలేదు? ఒకవైపు ఫ్లైట్లన్నీ క్యాన్సిల్ చేస్తూ రీషెడ్యూల్ చేస్తారు, కానీ కొత్తగా కూడా మళ్ళీ టికెట్స్ అమ్మకాలు చేపింది. అదేవిధంగా సీట్ల అమ్మకాలు కూడా ఆ సమయంలో పెట్టారు ఆన్లైన్లో. సో దాన్ని ఎందుకు గుర్తించలేదు ఏవియేషన్?
ఇది టూ టెక్నికల్ డీటెయిల్స్. నేను అంత టెక్నికల్ డీటెయిల్స్లోకి నేను వెళ్ళి అంటే పూర్తిగా చెప్పడం అనేది నా నాలెడ్జ్కి అంత ఏదో సమాధానం చెప్పినట్టు సమాధానం చెప్పడం కరెక్ట్ కాదు. దాన్ని పూర్తిగా మీకు
కాదు సార్, ఇది ఈ ప్రెస్ మీట్ డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి మంత్రి గారు పెట్టాలి కదా ప్రెస్ మీట్, మీరెందుకు వెళ్తున్నారు?
ఒకటి మీ అందరికీ చెప్పేది, ఈరోజు అందరూ అప్రిషియేట్ చేస్తూ ఉంది ఏమిటి అంటే, ఈరోజు సోమవారం, శని ఆదివారం పార్లమెంట్ లేదు. సోమవారం పొద్దున్నే రాజ్యసభకు వెళ్ళటం జరిగింది. మంత్రి గారు రాజ్యసభలో అడిగిన ప్రశ్న ప్రతి ఒక్కదానికి కూడా ఆయన సమాధానం చెప్పడం జరిగింది. డ్యామేజ్ కంట్రోలు అలాంటిది ఏం లేదు. పార్టీ పరంగా మేము చెప్పాల్సింది మేము చెప్తాము. మంత్రి పరంగా ఆయన పార్లమెంట్లో చెప్పాలి, పార్లమెంట్లో ఆన్సర్ చేశారు, చెప్పాలి. ఎక్కడైతే చెప్పాల్సిన అవసరం ఉందో అక్కడ అందరిని అడగమన్నారు క్వశ్చన్. ప్రతి ఒక్కరు అన్ని పార్టీలు వాళ్ళు అడిగారు, అడిగిన ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పారు పార్లమెంట్లోనే. పార్టీ పరంగా మేము చేయాల్సింది మేము మాట్లాడాల్సింది ఉందో మా వర్షన్ మేము పెట్టాలి కదా ముందుకి.
సోషల్ మీడియాలో టీడీపీ పరువు పోయింది, టీడీపీ పరువు తీశారనేది ఒక ప్రచారం బాగా నడుస్తుంది. ఇంకోటి దట్టు ఇంకో క్వశ్చన్, 3 రోజుల పాటు ప్రయాణికులు చాలా ఇబ్బంది పడ్డారు ఎయిర్పోర్ట్లో, అన్ని ఎయిర్పోర్ట్లలో. కానీ ఒక మంత్రిగా పోయి ప్రయాణికులు ఎట్లా ఇబ్బంది పడుతున్నారని చూడాల్సిన అంశం ఉంది కదా.
స్టాచ్యూ కూడా ఉంది, స్టాచ్యూ మీద అనిపించింది. వేరే ఫ్లైట్స్ ఉన్నాయి కదా,
ఎందుకు వెళ్ళలేదు ఎయిర్పోర్ట్లకి, ఎందుకు పరిశీలించలేదు అక్కడ?
స్పైస్ జెట్ చూడు, వీళ్ళంతా నడుపుతున్నారు కదా.
ఒకటి మంత్రి పొజిషన్లో ఉన్నా కానీ, లీడర్ పొజిషన్లో ఉన్నా కానీ, ఇప్పుడు మీరే చాలా ఛానల్స్లో పనిచేస్తూ ఉన్నారు, మీ చైర్మన్స్ ఉన్నారు, మీ మెయిన్ వారు ఉన్నారు, వారు స్టూడియోలో కూర్చుంటారు. స్టూడియోలో కూర్చొనే మెయిన్ పని చేయించడం అనేది ముఖ్యం. ఏ స్టోరీ జరుగుతూ ఉంది, దేన్ని మనం కవర్ చేయాలి, దేన్ని మనం హైలైట్ చేయాలని చెప్పి పైనుంచి మీకు ఎవరైతే స్టూడియోలో కూర్చుంటారో మెయిన్ వాళ్ళు చేస్తారు, చెప్తారు, అవుతుంది. ఇప్పుడు లీడర్గా ఉన్నప్పుడు, ఒక మంత్రిగా ఉన్నప్పుడు ఏది పబ్లిసిటీ కోసం ముందుకు వెళ్ళాలా లేకపోతే ప్రయాణికుల గురించి పట్టించుకొని ముందుకు వెళ్ళాలా అంటే ప్రయాణికుల గురించి పట్టించుకొని వార్ రూమ్ పెట్టి వెంటనే ఆ సమస్యని మనం పరిష్కరించడం పైన దృష్టి పెట్టాలి. కానీ ఏదో ఫోటోలు తీసాము, వీడియో తీసాము, పబ్లిసిటీ చేసామని కాదు. రామ్మోహన్ నాయుడు గారు ప్రయాణికుల పైన దృష్టి పెట్టారు, వారి ఇబ్బందుల పైన దృష్టి పెట్టారు, వాటిని ఎలా మనము సరిదిద్దాలనే దాని మీద దృష్టి పెట్టారు.
సార్, మీరు కంపెనీస్కి మేము మనకు టైం ఇచ్చామని చెప్పారు. గతంలో నవంబర్ 1వ తారీఖున ఈ ఇష్యూ అయిన తర్వాత కూడా నవంబర్ 1 నుంచి డిసెంబర్ వరకు టైం ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇండిగో వాళ్ళు కూడా గవర్నమెంట్కి మేము అంతా కూడా సెటరేట్ అయింది అనేది చెప్పారు. సో లార్జెస్ట్ కంపెనీగా ఉన్న ఇండిగో గవర్నమెంట్ మీద ప్రెషర్ చేయడానికి అకస్మాత్తుగా ఈ క్రైసిస్ని తీసుకొచ్చింది అనొచ్చా?
అందుకే దాని మీద ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎందుకు అయింది, ఎక్కడైంది, డిసెంబర్ 1వ తారీఖున మాకు ప్రాబ్లం లేని అని చెప్పిన కంపెనీ డిసెంబర్ 3వ తారీఖు నుంచి ఎందుకు ప్రాబ్లం ఎక్స్ప్రెస్ చేసింది, ఇంతమంది ప్రయాణికుల్ని, ఇంత లక్షల మంది భారతీయుల్ని ఎందుకు ఇబ్బంది పెట్టింది అనేది ఏదో ఒక మనిషి దగ్గర CEO చెప్తేనే ఇంకొకరు చెప్తే విని మనము దాని గురించి ఆన్సర్ చెప్పకూడదు. దానిపైన లోతుగా వెళ్ళాలి. లోతుగా వెళ్ళాలంటే ఒక కమిటీ వేయాలి. కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ లోతుగా వెళ్తుంది, డీటెయిల్స్లోకి వెళ్తుంది. అందరు స్టేక్ హోల్డర్స్ని, అటు పైలట్స్ని, అలాగే మిగతా క్రూ మెంబర్స్ని, గ్రౌండ్ స్టాఫ్ని అందరినీ కూడా మాట్లాడితే, వెరిఫై చేస్తే, ఎంక్వైరీ చేస్తే దాని తర్వాత రిపోర్ట్ తప్పకుండా అందరి ముందు పెడతారు.
సార్, దేశంలో ఇంత పెద్ద ఏవియేషన్ క్రైసిస్ ఎప్పుడు రాలేదు. ఆయన అవగాహనలో లోపం, బాధ్యతారాహిత్యం వల్లే ఇదంతా జరిగింది. ఆయన రాజీనామా చేయాలని చెప్పి విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి.
ఇందాక చెప్పాను కదా, ఈ సంవత్సరంలో ఆయన మంత్రిగా ఉన్న తర్వాత ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఈ సంవత్సరంలో ఎటువంటి మార్పులు తీసుకొచ్చారు ఏవియేషన్ సెక్టర్లో, ఎటువంటి కొత్త రిఫార్మ్స్ తీసుకురావడం జరిగింది. కొత్త రిఫార్మ్స్తో పాటు కొత్త బిల్స్ కూడా తీసుకురావడం జరిగింది. కొత్త బిల్స్లో ఒకటి భారతీయ వాయుయాన్ అభియాన్ ఈ బిల్లు తీసుకురావడం జరిగింది. అటు లోక్సభలో రాజ్యసభలో పాస్ అవడం జరిగింది. రెండోది అతి ముఖ్యమైనది protection of interest in airport objects act అని చెప్పి ఇది తీసుకురావడం. ఇది తీసుకొచ్చింది ఎందుకు అంటే ఇందాక చెప్పిన జెట్ ఎయిర్వేస్ ఎటువంటి ఇబ్బంది జరిగిందో అటువంటి ఇబ్బంది జరగకూడదు, ఎటువంటి ఏమన్నా కొత్త ఎయిర్లైన్స్ ఇబ్బందుల్లోకి వెళ్తే అటువంటి ఇబ్బందులు లేకుండా వెంటనే రీస్టార్ట్ అయ్యే విధంగా మనం చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా ఏదో ఆ రోజు అవసరం ఉంది కాబట్టి చేసిన పనులు కాదు. ఇది చాలా దూరం ఆలోచించి
భవిష్యత్తు.
వీటి ఈ ఏవియేషన్ సెక్టార్ బాగుండాలి, ఇంకా ఇప్పుడు వరల్డ్లో థర్డ్ లార్జెస్ట్ ఉంది, దీన్ని ఇంకా మరింతగా పెంపొందించాలి, సెకండ్ అవ్వాలి, ఫస్ట్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఈ చర్యలన్నీ కూడా తీసుకుంది. కాబట్టి ఏదో ప్రతిపక్షంలో ఉన్నవారు కొంతమంది, లేకపోతే సోషల్ మీడియాలో ముఖ్యంగా ఏదో దాన్ని ఒక దాన్ని ఒక ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్లుగా ఏదో చేసి చెప్పేదానికి ప్రయత్నిస్తే అది కరెక్ట్ కాదు.
భూతద్దంలో.
దీన్ని పూర్తిగా అంటే నేనేమి ప్యాసింజర్స్ ఇబ్బంది పడలేదని నేను చెప్పట్లేదు. ప్యాసింజర్స్ ఇబ్బంది పడ్డారు, దాని వాస్తవం, అది ఎవరు కూడా దాన్ని కాదనలేని నిజం. అది నేను అన్ను, ప్యాసింజర్స్ ఇబ్బంది పడ్డారు. కానీ దీన్ని ఏదైతే మీరు అన్నారో ఏదో క్రైసిస్ వచ్చినప్పుడే మీరు రెస్పాండ్ అవుతున్నారు కాదు. క్రైసిస్ రాకముందు కూడా దీనిపైన పూర్తిగా అవగాహన చేసుకుని సెక్టార్ పైన ఈ సెక్టార్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, వచ్చే 10 ఏళ్ళలో ఈ సెక్టార్ని మనం ఎలా డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో పనిచేయడం జరిగింది.
సరే, ఈ సంక్షోభానికి బాధ్యత వహిస్తూ పార్టీ ఏమైనా రాజీనామా చేయించే ఆలోచనలో ఉందా?
అవన్నీ కూడా మీరు అడిగే నేను చెప్తా ఉన్నాను కదా, మీరందరూ కూడా మీడియా పరంగా మీరు చాలా విఘ్నులు. సరే, సోషల్ మీడియాలో అంటే వారికి అంతగా ఎక్కువ మందితో పరిచయాలు ఉండవు, ఎక్కువ మందిని కలవరు, ఇవన్నీ కూడా అంత ఆలోచన ఉండకపోవచ్చేమో. కానీ మీరైతే 10 మంది కలుస్తారు, విశ్లేషణ చేస్తారు. కాబట్టి దయచేసి మీరు ఇటువంటి ప్రశ్నల్ని అనవసరంగా సంధించాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం.
అదే ఇప్పుడు స్పైస్ జెట్ నడుస్తూ ఉంది, అదేవిధంగా ఇండియన్ ఎయిర్లైన్స్ కూడా నడుస్తూ ఉన్నాయి కదా. ఇది ఓన్లీ ఇండిగో యొక్క సంక్షోభమే, ఇది వాళ్ళ తప్పిదమే ఇది.